Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Meeseva Anjaneyulu Telugu YouTube channel. Friends, ఇవాటి వీడియోలో నిన్నటి రోజున నారా లోకేష్ గారి అఫీషియల్ మెయిల్ ఐడికి తల్లికి వందనం డబ్బులు రాని వారు మెయిల్ చేయండి అనేసి నేను ఒక వీడియో అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఆ వీడియోకి సంబంధించి చాలామంది కామెంట్లు అడుగుతున్నారు, అన్న ఆ మెయిల్ ఐడి అనేది ఓపెన్ కాలేదు, వర్క్ కాలేదు, ఇలా ఇతర కారణాల వల్ల చాలామంది కామెంట్ చేయడం అయితే జరిగింది. దయచేసి ఆ మెయిల్ ఐడి అనేది 100% వర్క్ అవుతుంది ఫ్రెండ్స్. నేను చెప్పిన విధంగా మీరు కనుక మెయిల్ చేసినట్లయితే ఖచ్చితంగా మీకు 1 వీక్ లోపల నారా లోకేష్ గారు స్వయంగా మీకు మెయిల్ కూడా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. మీ ప్రాబ్లం కూడా సాల్వ్ అనేది చేస్తారు ఫ్రెండ్స్. అది ఎలానో నేను మీకు స్టెప్ బై స్టెప్ అనేది ఈ వీడియోలో చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా అప్డేట్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, టాపిక్లోకి వెళ్ళిపోదాం. నారా లోకేష్ గారి అఫీషియల్ మెయిల్ ఐడి ఏదైతే ఉందో ఆ మెయిల్ ఐడి అనేది ఈ వీడియోలో క్లారిటీగా డిస్ప్లేలో మీకు చూపించడం అయితే జరుగుతుంది. అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా నేను మెయిల్ ఐడి ఇస్తాను, లింకు. మీరు డైరెక్ట్గా ఆ లింక్పై క్లిక్ చేసి మెయిల్ కూడా చేయొచ్చు. అది మెయిల్ ఎలా చేయాలి ఏంటి అని కూడా చెప్తాను. ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అనేది చెక్ చేసుకున్నప్పుడు ఒక స్టేటస్ ఏం చూపిస్తుందో ఒక స్క్రీన్ షాట్ కానీ ఫోటో కానీ తీసుకొని సేవ్ చేసి పెట్టుకోండి. అలాగే ఆ ఫోటో అలాగే మ్యాటర్ మీ ప్రాబ్లం ఏమైతే ఉందో ఆ ప్రాబ్లం కూడా నీట్గా మెసేజ్ అనేది టైప్ చేసి సెండ్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మీకు 1 వీక్ లోపల మనకు రిప్లై కూడా వస్తుంది, మీ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ మరెన్నో పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.